ఛానలుకి స్వాగతం. ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఊహించని 4 అద్భుతాలు వారి జీవితంలో జరగబోతున్నాయి. అయితే ఆగస్టు మాసంలో వృషభ రాశి వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు? ఊహించని 4 అద్భుతాలు వారి జీవితంలో ఏం జరగబోతున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఆగస్టు నెల గ్రహస్థితులు కనుక చూసినట్లయితే నాలుగవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు 16న మూడవ ఇల్లైన కర్కాటక రాశి నుండి నాలుగవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే రెండవ మరియు ఐదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు 22న వక్రగతుడై రెండవ ఇల్లైన మేషరాశి నుండి మూడవ ఇల్లైన వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే ఆరవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు 25న నాలుగవ ఇల్లైన సింహరాశి నుండి ఐదవ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే ఏడవ మరియు 12వ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు 26న ఒకటవ ఇల్లైన వృషభ రాశి నుండి రెండవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే గురువు మేషరాశిలో, శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో మరియు కేతువు కన్యారాశిలో సంచారం చేస్తున్నారు. ఈ యొక్క గ్రహస్థితి అనేది ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకి చూస్తే కనుక చాలా మటుకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ జీవితం మారబోతుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఈ మాసంలో 4 ఊహించని అద్భుతాలైతే జరగబోతున్నాయి. మొదటి విషయాన్ని కనుక గమనించినట్లయితే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి ఏ వ్యక్తులైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి అంతకుముందు మీకు ఆటంకంగా నిలిచినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ విధంగా మీకు విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. ఇక మరొక అద్భుతం ఏమిటి అంటే కనుక వివాహయోగం. చాలా రోజులుగా మీరు వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ మీకు అన్ని విధాలుగా నచ్చినటువంటి సంబంధం దొరకాక నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే ఈ సమయంలో మధ్యవర్తుల ద్వారా కావచ్చు, మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని ఒక అద్భుతం జరగబోతుంది. అలాగే ఆ యొక్క సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చటం, ఎదుటి వ్యక్తులకి కూడా నచ్చటం, ఇరు కుటుంబ సభ్యుల ఆమోదంతో అతి త్వరలో వివాహం జరిగిపోవటం, ఇటువంటి అద్భుతమైతే ఆగస్టు మాసంలో వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే మూడవ అద్భుతం విషయానికి వస్తే ఉద్యోగార్థుల యొక్క కోరిక తీరబోతుంది. అంటే చాలా రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ మీకు ఆశించినటువంటి, మీకు సంతృప్తికరమైనటువంటి ఉద్యోగం లభించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క నిరాశ ఆశగా మారుతుంది. ఖచ్చితంగా మీరు అటువంటి ఉద్యోగాన్ని, అంటే అన్ని విధాలుగా మీకు సరిపోయేటటువంటి ఉద్యోగాన్ని అయితే పొందుకోబోతున్నారు. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, లేకపోతే కనుక పొజిషన్ విషయంలో కావచ్చు, ఆ ఉద్యోగం మీకు చాలా సంతృప్తికరంగా అనిపిస్తుంది. ఈ విధంగా ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి, ఉద్యోగార్థులకి కూడా వారి జీవితంలో ఊహించని అద్భుతం జరగబోతుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే కనుక వ్యాపారస్తులు ఎవరైతే ఒక మంచి వ్యాపార అవకాశం కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నట్లయితే, అంటే టెండర్లు వేసి మీరు రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నా కానీ, లేకపోతే ఇంకా ఏదైనా వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తున్నా కానీ మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక పెద్ద అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా చాలా రోజులుగా మీరు కన్న కలలన్నీ కూడా ఖచ్చితంగా నిజం కాబోతున్నాయి. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మీరు మెరుగైన ఫలితాలు చూస్తారు. మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన విజయాలు ఈ సమయంలో మీ జీవితంలో ఉండబోతున్నాయి. అయితే శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.